నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో వైట్ కలర్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకి ఫిస్ క్రిస్మస్ ఫెస్టివల్ చాలా దగ్గరలో ఉంది, వన్ వీక్లో ఉంది. ఈ క్రిస్మస్కి, ఈ ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి. క్రిస్మస్ అన్నాను కానీ మనం ఫస్ట్ ఫెస్టివల్ క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ అన్నానండి. ఏ ఫెస్టివల్స్కైనా ఈ శారీ బాగుంటుంది, ఏ బ్రైడల్స్కైనా ఈ శారీ బాగుంటుంది. అఫీషియల్ లుక్ కావాలంటే ఈ శారీ పర్చేస్ చేయండి. చాలా అఫీషియల్గా, చాలా డిగ్నిటీగా ఉంటుంది. ఇంకా ఈ శారీ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేద్దాం. ఈ శారీ వచ్చేసరికి Binny saree with checks design. Binny saree total saree అంతా చెక్స్తో వస్తుంది విత్ కలంకారీ డిజైన్ శారీ. మనకి కలంకారీ ప్రింట్తో వస్తుంది శారీ మొత్తం. రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి బార్డర్ వచ్చేసరికి కింద వైట్ అండ్ బ్లాక్తో వచ్చింది. బార్డర్ కలర్ వచ్చేసరికి బ్లాక్తో వస్తుంది. శారీ అంతా కలంకారీతో వస్తుంది. పీకాక్స్, ఫ్లవర్స్, స్టెమ్స్ చాలా బాగుంటుందండి కలెక్షన్. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్తో ఇచ్చాడు. స్ట్రైట్ అండ్ క్రాస్ లైన్స్తో ఇచ్చాడు. చిన్న చిన్న బాక్సెస్ ఇచ్చాడు. పళ్ళు బ్లౌజ్ అనేది ఆ పార్ట్తో హైలైట్ చేశాడు. చూసారండి, చిన్న చిన్న బాక్స్తో బాక్సెస్తో కూడా హైలైట్ చేశాడు శారీ మొత్తం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా సరే రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. అలాగే ఫ్రెష్గా రీసెల్లింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి టోటల్ శారీ అంతా మనకి కలంకారీ ప్రింట్తో హై హైలైట్ చేశాడు. అలాగే పీకాక్స్తో కూడా మనకి కొంచెం బిగ్ పీకాక్స్ వచ్చినాయి. టోటల్ శారీస్ వచ్చేసరికి ఇందులో మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఇందాక అది వచ్చేసరికి వీడియో పార్ట్, ఇది వచ్చేసరికి పిక్స్ పార్ట్ అనమాట. టూ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకొని గ్రాబ్ it soon. ఇంకా చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్. కలెక్షన్లో ఇంకా లాట్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. స్పెషల్లీ మనకి వైట్ కలర్ శారీస్ కాబట్టి క్రిస్మస్కి చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేసేవాళ్ళు, సో వైట్ కలర్ శారీస్ అనేది పోస్టింగ్ చేయడం జరిగింది. ఇది ఇది వచ్చేసరికి జార్జెట్ సిల్క్ శారీస్ అనమాట. జార్జెట్ సిల్క్ శారీస్ మనకి టోటల్ శారీ అంతా వైట్ అండ్ సిల్వర్ జరీ లైన్స్తో హైలైట్ చేశాడు. ఫ్యాన్సీ శారీ అనమాట. ఈ శారీస్ మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి, గుళ్ళల్లో ఏదన్నా ప్రోగ్రామ్స్ జరిగిన, మ్యారేజెస్ అయిన తర్వాత శారీస్ చేంజ్ చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా చాలా బాగా సెట్ అవుతుంది ఈ శారీ అంతా. శారీ అంతా జ జార్జెట్ సిల్క్ శారీ అండి. జార్జెట్ సిల్క్ శారీ. శారీ అంతా మనకి silver colour plus gold silver colour zari లైన్స్తో highlight చేశాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి ఈ శారీలో. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇంకా మనకి లాంగ్ వీడియోస్ నేను చేస్తూ ఉన్నానండి. ఇదివరకు లాస్ట్ టైం దాకా నాకు లాంగ్ వీడియోస్ ప్రాసెస్ తెలీదు. ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. కానీ టోటల్ సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి నా ఛానల్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉన్న ఎయిట్ పాయింట్ ఫైవ్ త్రీ ఉన్న మనకి హండ్రెడ్ వ్యూస్ కూడా రావట్లేదండి. ఏదైనా.